అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను.
ఈరోజు పల్లీల తొక్కు రోట్లో నూరుకుందాము. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం రండి.
దానికి కావాల్సిన పదార్థాలు పల్లీలు ఇవి మాత్రం తీసుకున్నాను, ఎల్లిపాయలు, ఎండుమిర్చితో చేస్తున్నాను, జీలకర్ర, రాక్ సాల్ట్, కావాల్సినంత పసుపు, పుదీనా కడిగి పెట్టుకున్నాను, కొత్తిమీర కడిగి పెట్టుకున్నాను, పోపులోకి పచ్చిమిర్చి, కళ్యామాకు. మనం వన్ బై వన్ వేయించుకుందాము. ఫస్ట్ నూనె లేకుండా తడి పోయేటట్టు ఫస్ట్ వేయించుకుందాము. కొత్తిమీర ప్లస్ పుదీనా రెండు కలిపి వేయించుకుందాము. వేయించుకుంటే ఇందులో ఉన్న వాటర్ అంతా పోయిన తర్వాత కాస్త ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. విధంగా నూనె లేకుండా వేయించడం వల్ల మనకి ఎక్కువ నూనె పట్టదు చట్నీలో. పోపులో పోసుకోవచ్చు కొంచెం. ఫస్ట్ వేసినామనుకో నూనె కనిపించదు అసలే. ఇట్లా వాటర్నంతా సింక్ చేసుకుంటుంది వేడైతే. అప్పుడు మనం లాస్ట్కు కాస్త నూనె వేసుకుందాం. గుమగుమలాడుతుంది, పచ్చిది వేయిస్తున్నాం కదా, మంచి వాసన వస్తుంది. పుదీనా కొత్తిమీర ఫ్లేవరు మంచి వాసన వస్తుంది. ఒక్క స్పూన్ వేస్తే సరిపోతుంది, చాలు, సరిపోతుంది. వేయించడం తీసుకుంటున్నాను. ఈ మాత్రం గోలితే చాలు, బాగా మాడిపోతే బాగుండదు. పల్లీలు వేయించుకుంటున్నాను. ఎండుమిర్చిని సీడ్స్ తీసేద్దాము. గింజలు వేయను నేను. వేగినవి పల్లీలు. పొట్టు తీసేయను, పొట్టు ఇలాగే వేస్తాను. మనకు కావాల్సిన విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ ఏమేమి ఉంటాయో అవన్నీ ఈ పొట్టుల్లో ఉంటాయి. పొట్టు పడేస్తే మనం ఏది తిన్నా వేస్ట్. అందుకనే నేను పొట్టు వేస్తాను, టేస్ట్ చాలా బాగుంటుంది. పొట్టు తీసేసినామనుకో దోశలలో వేసే చట్నీలా ఉంటుంది. ఎండుమిర్చి గోలించుకుందాము, సరిపోతుంది ఆయిల్. చింతపండు ఇంత తీసుకున్నాను, నానబెట్టుకున్నాను. దీన్ని ఉడికించుకుందాం. సరిపోతే తీసేస్తాను. కొంచెం ఇంగును పోపులో వేసుకుందాం, ఉడికించుకుందాము చింతపండు పులుసు.
చింతపండుని కాసేపు ఇలా మరిగించి వాటర్లో ఆ నీళ్ళను పల్లీలలో పోసి దంచుకుంటే రుచి బాగుంటుంది.
ఎండుమిర్చి, ఉల్లిపాయలు, జీలకర్ర, రా ఉప్పు, రాక్ సాల్ట్ దంచుకుందాం. కొన్ని కొన్నిగా పల్లీలు వేసి దంచుకుందాం. పుదీనా, కొత్తిమీర వేసుకుందాం. చింతపండు వేద్దాం. మనకు అవసరం ఉంటే వాడచ్చు వాటర్, లేకుంటే లేదు. కానీ వేడి చేసి పెట్టుకోవడం బెస్ట్. పల్లీల చట్నీ కాబట్టి కొంచెం వాటర్ పడుతుంది. అయిపోయిందండి మొత్తం. ఈ మాత్రం దంచుకుంటే సరిపోతుంది. పచ్చా పచ్చా ఉంటేనే టేస్ట్ ఉంటుంది. పచ్చి తీసేస్తున్నాను. దీన్ని పోపు చేసుకుందాం. మూకుడు వేడెక్కింది, ఆయిల్ వేసుకుంటున్నాం. ఆవాలు, కొన్ని మినప గుండ్లు, ఆవాలు మినపగుండ్లు పోపులోకి, కళ్యమాకు, పచ్చిమిర్చి, ఇంగు వేస్తున్నాను. పల్లీల పచ్చడిలోకి ఎండుమిర్చి వేసుకోవాలి, పోపులోకి పచ్చిమిర్చి వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. కాస్త కొత్తిమీర దింపుకుందాము, కొత్తిమీర వేసుకుందాము. కాస్త పుదీనా పోపులో వేసుకుందాం. మంచి ఇంగు వాసన వస్తుంది. మినపపప్పు ఇంగు వాసన వస్తుంది, వేగింది, సరిపోతుంది. కాస్త పసుపు వేస్తున్నాను, సరిపోతుంది. కొంచెం కొంచెం ఇప్పుడు దంచి పెట్టుకున్న పల్లీల చట్నీ బ్యాటర్ మొత్తం దంచి పెట్టుకున్నాం కదా, ఇదంతా ఇందులో వేసుకొని ఇందులోనే కాస్త కొత్తిమీర, పుదీనా.
రోట్లో నూరుకున్న పచ్చడి కదా, అందుకే కొంచెం కచ్చ పచ్చ ఉంటేనే పంట కింద పడుతుంటే టేస్ట్ మంచిగా ఉంటుంది.
బాగా కలుపుకోవాలి. చట్నీ రెడీ అయింది, బౌల్లోకి తీసుకుందాము.
రోట్లో నూరుకున్న పుదీనా పల్లీల పచ్చడి రెడీ. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి, తినండి, మంచి టేస్ట్ ఉంటుంది. ఎలా ఉందో కామెంట్స్ రూపంలో పెట్టండి. Thank you very much. Thanks for watching అండి.